ఇప్పుడు ఎంపీటీసీ గా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్ రాస్తాడా నెగిటివ్ రాస్తాడా చెప్పండి అతను కూతురు చదువుకోవడానికి అమరికేస్తుందండి ఆర్థిక సాయానికి నా దగ్గరకు వస్తే నేను పాతికి వెళ్ళిచ్చా నేను ఎప్పుడు ఎవరో ఆంధ్రజ్యోతి విలేకరు గారితో ఆయనకి ఏదో సంథింగ్ విభేదాలు వచ్చాయి వచ్చినప్పుడు ఒక ఎమ్మెల్యే వ్యక్తి ఒక విలేకరు మీద అది కూడా ఏబిఎన్ అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉంటుందని ఎన్నో విమర్శలు మోస్తుంది ఆ ఛానల్ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా మారుతుందని తెలుగుదేశం పార్టీ అని రకరకాల విమర్శలు మోస్తుంది చాలా అవమానాలు గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏబిఎన్ అనే ఛానల్ని ఈ ఏదైతే కేబుల్ ఉన్నాయో వాళ్ళు ఎవరు కూడా ప్రసారం చేయకుండా ఆపేశారు చాలా నష్టపోయింది ఆ ఛానల్ అయితే అలాంటి ఛానల్కి చెందిన ఒకవేళ ఒక విలేకర్ గారు ఏదైనా ఏదైనా ఇబ్బంది కలిగించి ఉండొచ్చు ఉన్నప్పుడు మనం ఆ చాలా ప్ర ప్రతినిధులతో కానీ లేకపోతే పార్టీ పెద్దలతో కానీ చెప్పి చేస్తే జరిగే పని అది దానికి ఒక ఎమ్మెల్యే గారు డైరెక్ట్గా వచ్చి మీడియాలో డైరెక్ట్గా అటాక్ చేయడం నేను వాళ్ళ అమ్మాయికి ఏదో పది వేలు ఇచ్చాను అలా చులకన భరుస్తూ మాట్లాడటం నాకు అది కరెక్ట్గా అనిపించలేదండి నా కోసం చెప్పాలడి ఇంకోటి వంద రోజుల ఉత్సవం స్టూర్లో భారీ స్థాయిలో జరిగింది ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా జరిగింది కానీ ఎవరైనా ఒక్క పత్రికోళ్ళు రాశారా అంటే ఇక్కడ జరిగే మంచిది రాయట్లేదు దాన్ని రాయకుండా నేను ఏం తెలుసా ఇప్పుడు గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు

ఇప్పుడు ఇసుకు గురించో లేకపోతే మరో దాని ఆయన పబ్లిక్ గా మాట్లాడటం అనేది మాత్రం నూటికి నూరు శాతం తప్పు ఇందులో కొలుకుపూడి గారు చేసుకున్న స్వయం కృతాపరాధాలు ఖచ్చితంగా ఉన్నాయండి కాబట్టి ఎవరైతే కొంతమంది నా దగ్గరకు వచ్చి అని చెప్తే వద్దని చెప్పాను అయినా సరే అదే పోలీసు చెప్పారు అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ ని చిట్టి సర్పంచ్ ని వాడికి సిగ్గు సరే ఉంటాయి సర్పంచ్ పదవి ఉంటాడా చెప్పండి వేకాటాడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి మొక్కలు వేస్తే ఆ చిట్టి చిట్యాల సర్పంచ్ గారి గురించి ఆయన పబ్లిక్ వ్యాఖ్యలు చేశాడండి ఏమనంటే పేకాట ఆడుతూ దొరికినోడికి సిగ్గు శర్వ అనేదో చాలా నీచంగా హీనంగా ఆయన మాట్లాడడం గమనించాం మనం అయితే పేకాట అనేది కొన్ని ప్రాంతాల్లో లైసెన్స్ తీసుకుని ఆడతారట గవర్నమెంటే లైసెన్స్ ఇస్తుంది ఇక గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చినప్పుడు అది ప్యాకెట్ అయినా మందు అమ్మకాలైనా లేదా ఏదైనా కానీ గవర్నమెంట్ లైసెన్స్ ఉన్నప్పుడు సిగరెట్లు కాల్చడం మంచిది కాదు మందు తాగటం మంచిది కాదు అంత మాత్రమైనా గవర్నమెంట్ వాటికి లైసెన్స్ ఇవ్వకుండా లేదు కదా సో గవర్నమెంట్ లైసెన్స్ ఇస్తే అవి జరుగుతాయి వ్యాపారాలు అలాగే ఈ ప్యాకెట్ కూడా జరుగుతుంది సో ఈ ప్యాకెట్ జరిగిందనే ఒక కారణంతో అది కూడా తెలుగుదేశం పార్టీ సర్పంచ్ని ఆడు ఈడు అని మాట్లాడడం సిగ్గుంటే అని మాట్లాడడం ఇవ్వి అసలు చాలా ఎక్కువగా మాట్లాడినట్టు అనిపించిందండి నాకైతే అసలు ఇది ఓవరు బాగా ఓవరు ఒక సర్పంచ్ ని పట్టుకుని అది కూడా ఆయన లైసెన్స్ తీసుకుని జరిగే పనిలో తప్పో ఒప్పో నాశనం అయిపోతే అతను పోతాడు డబ్బులు కోల్పోతే అతను పోతాడు మన మనకు అనవసరం కదా ఆయన పట్టుకుని ఆడి అంటాం అంటాం ఏ ఎందుకు వచ్చిన మాటలు ఇవి అది కూడా తెలుగుదేశం పార్టీ క్యాడర్ని ఇప్పుడు ఆ క్యాడరే కదా అయ్యింది ఆ క్యాడర్ని ఎక్కించబట్టి ఈ రోజున ఎమ్మెల్యే ఉన్నాడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మళ్ళీ మనం ఓ ప్లేస్కి వచ్చేసిన తర్వాత మనం వచ్చిన దారిని మనం మర్చిపోకూడదన్న కొలికూడన్నా మీరంటే నాకు చాలా అభిమానం కాకపోతే ఈ ఘటనలో నేను అనుకున్నాను మీ మీద ఏదో ట్రోలింగ్ జరుగుతుందేమో ఓకే కింద నుంచి వచ్చిన మీద ఆటోమేటిక్గా ట్రోలింగ్ ఉంటుంది కింద నుంచి వచ్చిన వాడు ఎవడన్నా ఎదిగితే కొద్దిమంది మన పార్టీలో ఉన్న సొంత వాళ్ళు కూడా జీర్ణించుకోలేరు కాబట్టి వాళ్ళు ఏదైనా చేస్తున్నారేమో అనుకున్నాను గానీ మీ మాటలు చూసిన తర్వాత అదేంటి మొత్తం తగలెట్ మీరే కాబట్టి ఇక్కడ కొంతమందిలో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు వంద రోజులు అన్ని గమనించా చెప్తున్నా రేపటి నుంచి ఎవరైనా సరే ఊరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏం రాసినా వారి నుంచి వస్తా దమ్ముంటే ఆంధ్రప్రదేశ్ వినే ఆ ఊరు వెళ్దాం రమ్మన్నాడు అంటే నన్ను బ్లాక్ మెయిల్ చేయాలి అనుకుంటున్నారా భయపెట్టాలనుకుంటున్నారా నా ఎంట్రీ కూడా పెట్టలేదు నేను చెప్తున్నా నా ఎంట్రీ కూడా పెట్టలేదు పెద్ద పెద్ద మగాలు అనుకున్న వారు ఎంట్రో కూర్చున్నారు ఈ రోజు ఇంకా మీరు బయటికి బయట బస్సు బయట తిరుగుతున్నారంటే నా నా దయా దాకా నా వల్ల తిరుగుతున్నారు నేను మా కుర్రాలు మీరు వెళ్ళిందే కొత్త ఆ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గంలో వాళ్ళ నాయకులు ఆ నియోజకవర్గంలో వాళ్ళ విలేకరులు అక్కడ లోకల్ వాళ్ళు వాళ్ళందరూ మీ దయాదాక్షిణ్యాలతో తిరగడం ఏంటి ఏంటన్నా ఏంటి మాటలేంటి ఇప్పుడు ఇలాంటి మాటలు మనం మాట్లాడిన తర్వాత ఒకవేళ పార్టీ ఏదైనా క్రమశిక్షణ చర్యలు తీసుకున్నా లేదా అక్కడ ఉన్న పార్టీలో మీ మీద వ్యతిరేకత వచ్చిందన్నా మరి దాన్ని ఎవరన్నా మిమ్మల్ని ఎలా సమర్థించగలుగుతారు ఇన్ని మాటలు వదిలేసిన తర్వాత మాట ఈ నా పేరు ఎవరు కూడా బయటికి వెళ్ళాడు అనుకున్నవాడు ఎంతో కూర్చున్నారు రోజు ఇక మీరు బయట బయట తిరుగుతున్నారంటే తిరుగుతున్నారు నేను మా కుర్రాళ్ళకి ఒక్క మాట ఈ నా పేరు ఎవరు కూడా బయటికి వెళ్ళాడు సరే ఎందుకు వచ్చింది రౌడీజం ఇది ఎవరి దగ్గర లేరు కుర్రాళ్ళు ఎవరికి లేదు బలం ఎంత చిన్న నాయకుడైనా పెద్ద నాయకుడు అన్నా ఎవరికి ఉండే బలం అనుకుంటుంది ఇవాళ మీరు మనం అక్కడికి నాన్ లోకల్కి వెళ్ళి మనం అక్కడ కుర్రాళ్ళు పంపించేస్తాం మేము కొట్టి మీరు అధికార పార్టీ ఎమ్మెల్యే ఒకవేళ నిజంగా ఎవరన్నా తప్పు చేస్తే సరే పోలీసు వారు చట్టపరంగా చర్యలు తీసుకుంటారన్నది అది వదిలేసి నేను కుర్రాళ్ళు పంపిస్తాను మిమ్మల్ని బెదిరిస్తాను మీరు రోడ్ల మీద తిరుగుతున్నారంటే నా దయాద ఎందుకన్నా బాబు నిజ మాటలు ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత ఒకవేళ మిమ్మల్ని ఎవరైనా కవర్ చేయాలన్నా ఏ పాయింట్ తో కవర్ చేయాలి ఇప్పుడు ఇతర గ్రామాలైనా సరే మంచి మంచిగా రెండు మంది రోజుల్లో మంచిగా ఉంటాం కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవరికి ఎలా పుద్ధి చెప్పాలో అలా పుద్ధి ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో భవన నిర్మాణ కార్మికులు అందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం ఎక్కువ అందరినీ వెళుతాం మనిషి బాధు వస్తుంది కానీ ఎవరైనా ఒక ట్రోలు తీసుకొని రాగానే కొంతమంది తిరువురు అభివృద్ధిని ఆపదే లక్ష్యంగా ఫోటోలు తీయటం పెట్టం ఫోట్రోలు తీయటం అధికారులు కట్టడం లేదు ఫోట్రోలు తీయటం సోషల్ మీడియా పెట్టం తిరువురు అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవరు పనిచేసిన ఎవరు పనిచేసినా వాడు ఎంత పెద్ద నాయకుడు అయినా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లలో ఆగాలని ద్వారా వాడుతున్నారు పులిపూర్ శ్రీనివాసపూర్ శ్రీనివాసాలను ఎలా ఇప్పుడు మనం ఏమైనా పోరాడాలంటే కొలుకుడు అన్న గతంలో వైసీపీ నాయకులు వాళ్ళు చేసిన కుట్రలు కుతంత్రాలు వాళ్ళు చేసిన అవినీతి వాటి మీద పోరాడాలి ఇదేంటి ఇదేంటిది నిన్ను గెలిపించిన వాళ్ళ మీద పోరాడుతున్నాం నిన్ను గెలిపించిన వాళ్ళని త్రటం చేస్తున్నాం నిన్ను భుజాల మీద ఎక్కించుకుని అంత మెజార్టీతో ఎక్కిస్తే నువ్వు పోయి పోయి వాళ్ళని చంపేస్తాను వాళ్ళని రోడ్ల మీద తిరగని అని చెప్పేసి సొంత పార్టీ వాళ్ళకి ఏంటన్నా బాబు ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది మీకు ఒక తమ్ముడుగా చెప్తున్నాను వినండి చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయింది మనం ఎక్కడి నుంచి వచ్చామనేది మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలన్నా ఇప్పుడు మన వాళ్ళు చాలామంది అంటారు రాజేష్కి చాలా నోటు దృశ్య ఎక్కువ రాజేష్ మహాజాన ఎవరిని లెక్క చేయడం ఉంటారు కాకపోతే పార్టీలో చేరిన దగ్గర నుంచి ఈరోజు దాకా ఏ రోజు పార్టీలో ఉన్న కార్యకర్తల మీద కానీ పార్టీ నాయకుల మీద కానీ పార్టీ నిర్మాణం మీద కానీ ఏ రోజు ఒక చిన్న వ్యాఖ్య కూడా చేయలేను నేను కానీ నన్ను నోటిదొలకెళ్ళి క్రియేట్ చేస్తారు వాళ్ళు అనుకుంటే కొంతమంది ఉన్నారు అలాంటి వాళ్ళు కూడా కాబట్టి మీరేమో డైరెక్ట్గా ఇంత ఇన్ని సాయుధాలు నోటికి ఏదో వస్తే అది వాడేసి మీరు ఒక ఎమ్మెల్యే అనుకున్నారా లేకపోతే ఏమనుకున్నారో నాకు అర్థం అవ్వలేదు గతంలోనే మీరు ఏదో ఒక కట్టడానికి కూల్చడానికి ప్రతమైన గుల్ రోజు తీసుకుని వెళ్ళిపోయారు అప్పుడు కూడా మీ మీద ఎలాంటి తీవ్ర వ్యతిరేకత వచ్చింది అప్పుడు నేను కూడా అన్నాను అన్న అలా చేయకూడదు మీరు ఎవరు ఉంటే మున్సిపల్ అధికారులకి లేదా పంచాయతీ అధికారులకి ఎంఆర్ఓకి చెప్ చేయించాలి కానీ మీరు వెళ్ళిపోయి మీరు కులిపించేయడం ఏంటి ఏంటి మీ డ్యూటీస్ ఏంటి మీరు ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు మీకెందుకు ఈ ఈ ప్యాకేడ్ శిబిరాల గురించో లేకపోతే మరొక ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి సంబంధించిన విలేకరు గురించి మీరు టార్గెట్ చేయండి మీరు టార్గెట్ చేయాల్సింది ఎవరిని గతంలో వైసీపీ చేసిన అవినీతి మీద మీరు టార్గెట్ చేయాలి అది వదిలేసి ఇదేంటిది గన్నం ఏదో రివర్స్లో వేయనట్టుంది